నశించాలి మహిళా కార్మికులపై కమిషనర్ వేధింపులు. మహిళా కార్మికుల కమిషనర్ లైంగిక వేధింపులు. మహిళా కార్మికులపై కమిషనర్ లైంగిక వేధింపులు. మహిళా కార్మికులపై కమిషనర్ లైంగిక వేధింపులు. మహిళా కార్మికులపై లైంగిక కమిషనర్ లైంగిక వేధింపులు. అరెస్టు చేయాలి లైంగిక వేధింపులకు పాల్పడిన కమిషనర్ను. లైంగిక వేధింపులకు పాల్పడిన కమిషనర్ను. మహిళా కార్మికులపై లైంగిక వేధింపులకు పాల్పడిన కమిషనర్ను. మున్సిపల్ మహిళా కార్మికులపై లైంగిక వేధింపులకు పాల్పడిన కమిషనర్ను చేయి చేసుకున్న కమిషనర్ అరెస్టు చేయాలి. మహిళా కార్మికులపై చేయి చేసుకున్న కమిషనర్ను, మహిళా కార్మికులపై చేయి చేసుకున్న కమిషనర్ను, మహిళా కార్మికులపై చేయి చేసుకున్న కమిషనర్ను, అరాచకంగా ప్రవర్తిస్తున్న కమిషనర్ను, అరాచకంగా ప్రవర్తిస్తున్న కమిషనర్ను, అరాచకంగా ప్రవర్తిస్తున్న కమిషనర్ను న్యాయం చేయాలి,
చేయాలి. కేసరికి అరెస్ట్ చేయాలి కమిషనర్ని, అరెస్ట్ చేయాలి కమిషనర్ని, న్యాయం చేయాలి ఆడపడుచుకి, న్యాయం చేయాలి మున్సిపల్ కార్మికురాలైన ఆడపడుచుకి, న్యాయం చేయాలి శివలంకేశ్వరికి, తగిన బాధ్యత వహించి కమిషనర్ని అరెస్ట్ చేయాలి, కమిషనర్ని అరెస్ట్ చేయాలి, కమిషనర్ మీద కేసు పెట్టి అరెస్ట్ చేయాలి, న్యాయం చేయాలి శివలంకేశ్వరికి, న్యాయం చేయాలి శివలంకేశ్వరికి, న్యాయం చేయాలి శివలంకేశ్వరికి, బాధ్యుడైన కమిషనర్కి కేసు పెట్టి ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి,
అరెస్టు చేయాలి, అరెస్ట్ చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, నమోదు చేయాలి. కార్మికులపై కమిషనర్ అరాచకం, కార్మికులపై కమిషనర్ అరాచకం, కార్మికులపై కమిషనర్ అరాచకం, కార్మికులపై చేయి చేసుకున్న కమిషనర్, కార్మికులపై అభినందిస్తా ఉన్నాం ముందుకు వచ్చి నిలబడినందుకు.
నశించాలి, నశించాలి, నశించాలి.
అసలు మున్సిపాలిటీకి కమిషనర్ అనేవాడు తండ్రి లాంటి వాడు. పని చేస్తున్న వాళ్ళందరూ ఆడైనా మగైనా తన బిడ్డలు లాంటి వాళ్ళు. మరి అటువంటిది ఒక ఆడపిల్ల మీద ఇటువంటి అఘాయిత్యం చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఈరోజు మరి అధికారులు కానీ పోలీసు వారు కానీ ఆయన వస్తున్నాడు ఈయన వస్తున్నాడు, ఇవాళకి మీరు ఇది కాంప్రమైజ్ మా మాట్లాడిన తర్వాత సర్దుబాటు చేసి చేద్దాం అని అంటారు. వాళ్ళు ఉన్నది కూడాను ప్రజల కోసమే కదా. మనకు అన్యాయం జరిగింది, అన్యాయం జరిగినప్పుడు న్యాయం చేయమని అడుగుతున్నాం. న్యాయం చేయండి అంటే ఇప్పుడు ఆయన అధికారిని అరెస్ట్ చేసింది లేదు, ఏమి చేయకుండా ముందు మీరు లెగండి తర్వాత మాట్లాడదాం అనేది చాలా దారుణమైన విషయం. ఇటువంటి విషయానికి మాత్రం ఇదేం లేదు. యూనియన్గా మీ వెంట ఉండి ఈ యొక్క పోరాటంలో మన ఆడపడుచుకి మనందరికి కూడా న్యాయం జరిగేంత వరకు కూడా మీ వెనకమాల నిలబడి ఉంటాం. ఇదే పరిస్థితి మిగతా మగవాళ్ళని ఆడవాళ్ళని ఏ కార్మికుడికి కూడా భవిష్యత్తులో ఇట్లాంటి అరాచకం మరి ఇట్లాంటి దౌర్జన్యకర సంఘటనలు జరగకుండా ఉండాలని మన ప్రధాన డిమాండ్. అలాగే అమ్మాయికి అన్యా న్యాయం చేయాలి, అదేవిధంగా ఆయన్ని అరెస్ట్ చేయాలి. ఇది మంది. దాన్ని బట్టి మనందరం సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని మీ అందరూ కూడా విన్నవించుకుంటూ మీతో.
మేము ఏం యాక్షన్ తీసుకోవాలి, టైం ఇవ్వలేదు. టైం ఇవ్వకుండా ఇక్కడ కూర్చుని పోతే ఇది కదా.